గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన గోదావరిఖని గౌడ సంఘం నాయకులు. మంగళవారం రోజున సర్దార్ సర్వాయి పాపన్న 314వ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని గౌడ సంఘం నాయకులు సర్వాయి పాపన్న చిత్రపటాల మాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ 350 సంవత్సరాల క్రితమే ఆనాటి పాలకుల అరాచక పాలన ఎదిరించి తన తోటి మిత్రులను కూడా పెట్టుకుని మెల్లిమెల్లిగా ప్రజల మద్దతు తీసుకుంటూ స్థానిక జమీందారుల గడీలను కొల్లగొడుతూ సైన్యాన్ని ఏర్పరచుకొని వారికి తర్ఫీదునిచ్చి కోటలను ఆక్రమించుకుంటూ చివరికి గోల్కొండ కిల్లాను యుద్ధంలో గెలిచిన గొప్ప పోరాట యువకుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడని కీర్తించారు. అలాగే బహుజనులను ఏకం చేసి రాజ్యాధికారం సాధించిన మొట్టమొదటి బహుజన రాజ్యస్థాపకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని తెలిపారు. నేటి తరం నాయకులు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ని ఆదర్శంగా తీసుకొని సమాజ సేవకు పునరంకితం అవుతూ గౌడుల అభ్యున్నతికి పాటుపడాలని జిల్లా అధ్యక్షుడు కోట రవిగౌడ్, రామగుండం గౌడ సంక్షేమ సంఘం అధ్యక్షులు మేరుగు హనుమంత గౌడ్ తెలిపారు.
దాదాపుగా 370 సంవత్సరాల క్రితమే ఆనాటి పరిస్థితులను ఎదురొడ్డి వృత్తి ఆధారంగా బతుకుతున్నటువంటి నిమ్న వర్గాలను, కింది స్థాయి కులాలన్నింటినీ కూడా ఏకం చేసి ఆనాటి పాలకుల పైన తిరుగుబాటు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి సర్వాయి పాపన్న. ఆ రోజు మెల్లిమెల్లిగా తన మిత్రులతోటి, మిగతా కులాలతోటి అందరినీ కూడా సైన్యాన్ని సమీకరించి ఆ సైన్యానికి తర్ఫీదునిచ్చి మెల్లిమెల్లిగా స్థానిక జమీందారులను, దేశ్ముఖ్లను వశపరుచుకొని చిన్న చిన్న కోటను నిర్మించుకొని క్రమక్రమంగా దాదాపుగా 5,000 సైన్యంతో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గోల్కొండ కోట పైన కూడా దాడి చేసి గోల్కొండ కిల్లాను వశపరుచుకున్నటువంటి మొట్టమొదటి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఏకతాటిపైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆ సర్దార్ సర్వాయి పాపన్న యొక్క చరిత్రను కూడా పాఠ్యపుస్తకాల్లో కూడా పొందుపరిచి ముందు తరాలకు అందించినట్లయితే ఆయన యొక్క వీరుని యొక్క ఆలోచనలు, ఆశయాలు కూడా ఈ సమాజానికి అందించిన వారమవుతున్నటువంటిది తెలియజేసుకుంటూ మరొక్కసారి సర్దార్ సర్వాయి పాపన్న ఘనంగా నివాళులర్పిస్తున్నాను.
సాకలి, మంగలి, బీసీ వర్గాలన్నింటినీ సైన్యం తయారు చేసేసి తుర్కరాజును తరిమి 36 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఘనత ఆయనకే. శివాజీ తర్వాత గెరిల్లా యుద్ధం చేసి ఆ టైంలో సైన్యం ఆ రెడ్డి రాజులు, కమ్మరాజులు వీళ్ళందరూ వ్యతిరేకించుకుంటా ఉన్నప్పటికీ వాళ్ళ నుంచి రాలేదు. వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు స్వార్థ రాజకీయాలు చేసి తుర్కరాజులకు, ఔరంగజేబు గానికి, వానికి వీనికి లొంగినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళే పరిపాలన చేస్తారు.
36 సంవత్సరాలు గోల్కొండను పరిపాలన చేసిన ఆయన చరిత్ర లేదు ఇక్కడ. స్వతంత్రం వచ్చినాక ఇన్ని రోజులైనా కూడా ఒక లండన్లో ఉన్నటువంటి మ్యూజియం నుంచి తీసుకొచ్చినటువంటి చరిత్ర వచ్చిన తర్వాత మనందరికీ వచ్చింది. ఆయన గెరిల్లా పోరాటం యొక్క చరిత్ర వింటే, ఆయన ఎదురుగా నిలిచి తుర్క సైన్యం ఆక్రమించుకున్నప్పుడు బొటనవేలుతోటి ఎదుట సైనిక సర్దార్ గారిని చంపుతున్నాడు. బొటనవేలుతో రాళ్ళు గిల్లి ఆయన బొటనవేలుతో ఏంటంటే బొట్టు, ఈ నుదుటి బొట్టును బొట్టు మీద విసిరి చంపునట, చంపి పారిపోయినట. ఆయనకు ఒక మంత్రాలు, ఆయన మాయాగాడు, ఆయన మంత్రాలు తంత్రాలు అంటే కూడా అప్పట్లో ఆ టైంలో ప్రచారం జరిగింది. బ్రాహ్మణ్స్ వ్యతిరేకం చేశారు. పోషమ్మ, మైసమ్మ అందరు మనల్నే. ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో వాళ్ళే పూజారు. అరే మనమే పూజాలో మనమే. ప్రతి దాని దుర్గం కాడ ఎల్లమ్మ కట్టేశారు. ప్రతి ఊర్లో పోషమ్మ కట్టారు. వడ్లోళ్ళు ఉంటే వడ్లోళ్ళు, కమ్మరోళ్ళు ఉంటే కమ్మరోళ్ళు, వాళ్ళే పూజారు. బ్రాహ్మణులు లేదు, లేకున్నా లేదు సరే, కానీ హిందుత్వం వదిలిపెట్టలేదు. తుర్కోనికి వ్యతిరేకంగా పోరాటం చేసింది కాబట్టి ఈ గ్రామ దేవతలన్నింటినీ స్థాపించేసి ఒక మన నైజాం స్టేట్ను తుర్క దేశంగా మారకుండా తయారు చేసినటువంటి ఘనత ఆయన ఒక్కరికే ఉన్నది.
ఈ కార్యక్రమంలో బాలసాని స్వామి గౌడ్, బాబు గౌడ్, సంతోష్ గౌడ్, మేడం సురేందర్ గౌడ్, గున్నాల శ్రీధర్ గౌడ్, బిందె నాగభూషణ్ గౌడ్, గోపగోని సతీష్ గౌడ్, బండారి రవి గౌడ్, గడ్డం శ్యామ్ గౌడ్ అధిక సంఖ్యలో గౌడ సంఘం కులస్తులు పాల్గొన్నారు.